ఫస్ట్ నేను అనుకున్నప్పుడు పరమేష్ రా. ఈ సినిమా నేను ఫస్ట్ అనుకున్నప్పుడు ఎవరు నా దగ్గర లేరు, నాకు ఒక ఐడియా ఉంది అంతే. ప్రొడ్యూసర్స్ వచ్చారు, వీళ్ళందరూ బాగున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, ఇదంతా నాకు బాగా నచ్చింది. సో ఇప్పుడు నేను వెళ్దాం అనుకున్నప్పుడు తమ్ముడు నా దగ్గర కొద్దిగా నాకు చర్నీ ఉంది. అయితే మనోడు షార్ట్ ఫిల్మ్స్ తీశాడు కెమెరామెన్ గా. కెమెరామెన్ గా షార్ట్ ఫిల్మ్స్ తీస్తే నేనేమనుకున్నానంటే ఆ అబ్బాయికి నేను తీస్తున్నది ఓటీటీ మూవీ కాబట్టి ఆ అబ్బాయిని పెట్టుకుందామని ఫిక్స్ అయ్యా. ఫిక్స్ అయినప్పుడు తనకు ధైర్యం చాలట్లా, అన్న నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది అని చెప్పి చాలా సార్లు చెప్పాడు. నీకు కెమెరా హ్యాండిల్ చేయడం వస్తే చాలు, మిగతాది నేను చూసుకుంటానని చెప్పా. అలా నేను చూసుకోవడం వల్ల తమ్ముడు ఈ రోజు కెమెరామెన్ అయిపోయాడు. తనకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఆల్రెడీ ఇంకో సినిమా చేసేస్తున్నాడు. ఇంకా నాకు ఫస్ట్ నుంచి సహకరించింది పిఎన్ రాజ్. పిఎన్ రాజ్ నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. తను ఎడిటర్, ఈ సినిమాకి editor, D I, poster designer, almost అన్ని నాతో పాటు. తను లేకుంటే ఈ సినిమా ఇంత దూరం రాదు. తను మెయిన్ ఇంపార్టెంట్. నాతో పాటు నేను ఎంత జర్నీ చేశానో ఈ సినిమా మొత్తం తను దగ్గరుండి చూసుకున్నాడు. నాకు ఫుల్ హ్యాపీ.
పడవ ప్రయాణం హీరో కదండి.
ఎస్, పడుగు ప్రయాణం హీరో నా ఫ్రెండ్ పడుగు ప్రయాణం కూడా వస్తుంది, దాన్ని కూడా మీరు చూడండి. అది ఫిబ్రవరి వస్తుంది, మంచి సినిమా, నో ప్రాబ్లం. దాని హీరో ఈ సినిమాకి వర్క్ చేశాడు ఎడిటర్ గా, కెమెరామెన్ గా, sorry editor and D I, titles and poster designer, almost అన్ని. సో ఇంకా మ్యూజిక్ పరంగా వస్తే తమ్ముడు రాజు రాయ్ అని చెప్పేసి తమ్ముడు రాజు రాయ్ అని చెప్పేసి అదిరిపో, అసలు మ్యూజిక్ అదిరిపోతుంది. మీరు నేను ఎక్స్పెక్ట్ చెప్తున్నా బ్రో, నాకు రీసెంట్ గా వచ్చిన లవ్ స్టోరీస్ లో సండేలో దానికి మ్యూజిక్ ఉంటది ఒకటి, ఒక మ్యూజిక్ టూన్ ఉంటది కదా, మీకు అలాంటి ఫీల్ కలిగిస్తుంది ఈ సినిమా. ఆ రేంజ్ ఆ రేంజ్ ఫీల్ ఉంటది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకు అది గుర్తుంది లవ్ స్టోరీ, అంత భయంకరంగా కొట్టాడు. సో ఈ సినిమా కూడా అలాంటి మ్యూజిక్ ఉంది, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సాంగ్స్ కూడా లలిత్ కిరణ్ తమ్ముడు బాగా ఇచ్చాడు. ఇంకా దీనికి ఆల్మోస్ట్ చెప్పాలంటే నా ఫ్రెండ్ యోగి ఇప్పుడు దత్తాత్రేయ మూవీ అని చెప్పేసి ఒక సినిమా ఒక సినిమాతో వస్తున్నాడు. నా ఫ్రెండ్ యోగి కూడా చాలా హెల్ప్ చేశాడు లొకేషన్ పరంగా కానీ దానికి దీనికి. I'm full satisfied in technicians. ఇంకా మా హీరోయిన్ సినిమా పరంగా, హీరోయిన్ సినిమాలో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఏడుస్తూనే ఉంటది, అంత ఎమోషనల్ జర్నీ. మీకు ఎలా అనిపించింది మేడం డైలాగ్ చెప్తున్నప్పుడు?
మొత్తానికి ఏడిపించారు, బాగా ఏడిపించారు ఆ డైలాగ్స్ తోను ఆ ఎమోషన్ తోను. సో ఎందుకంటే ఎంత మనం ఫీల్ అయ్యి ఎంత ఇన్డెప్త్ గా చెప్తామో అంత బాగా వస్తుంది పర్ఫార్మెన్స్. సో మొత్తం సో సార్ చెప్పినట్టు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మొత్తం అందులో ఆ ఎమోషనల్ సీనే ఏడుస్తూనే చెప్పాలన్నమాట మొత్తం డైలాగ్స్ మొత్తం. సో అలా అని చెప్పి మీరేంటి ఇలా ఏడిపించారు అనుకోకండి. సో అయితే ఆ ఇది మొత్తం ఆ ఆ ఎమోషన్ ని చూపించాలనే, but end of the day ఎలా అంటే హ్యాపీ ఎండింగ్స్ అన్నమాట. సో ప్రతి దాంట్లో కొంచెం సాడ్ ఎమోషనల్ అలా ఉంటది కదా. సో ఫస్ట్ నుంచి ఇక్కడ ఎమోషనల్ గా వెళ్తూ లాస్ట్ లో హ్యాపీ ఎండింగ్స్ ఉంటాయి.
ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యే ఒక డైలాగ్ చెప్పండి మీరు చెప్పింది. ఏడుస్తూ ఏడుస్తూ
నువ్వు చెప్పింది
ఇప్పుడు అంత పెద్ద డైలాగ్స్ అంటే చాలా టైం వచ్చింది.
అంటే షార్ట్ గా చెప్పండి.
చెప్పు, చెప్పు.
షార్ట్ గా చెప్పండి.
షార్ట్ కట్ లో డైలాగ్ చెప్పండి.
బ్రో, దీంట్లో ఏమైనా విఎఫ్ఎక్స్ యూజ్ చేశారా?
విఎఫ్ఎక్స్ ఏం లేదు బ్రో, మొత్తం రియల్ లవ్ స్టోరీ. ఇప్పుడు మేము ఎలా క్రియేట్ చేసాం ఇక్కడ సీను అలాగే ఉంటది.
అంటే రాబోయే మూవీలో కూడా ఏమైనా యూజ్ చేసే అవకాశం విఎఫ్ఎక్స్?
విఎఫ్ఎక్స్
అంటే ఇప్పుడు అంతా విఎఫ్ఎక్స్ ఇండస్ట్రీ నడుస్తుంది.
లేదు లేదు బ్రో, నెక్స్ట్ మూవీ కూడా కొద్దిగా మాస్ ఉంటుంది కానీ విఎఫ్ఎక్స్ తక్కువే ఉంటుంది. ఇంకా డైలాగ్ చెప్పు మేడం.
డైలాగ్ డైలాగ్ మేము డైలాగ్ మర్చిపోవాలా?
మనం చిన్నప్పుడు ఇలా.